నమస్తే, ప్రోమో నైన్ న్యూస్ కు స్వాగతం. తెలుగుదేశం పార్టీలో సీట్ అడిగే హక్కు నీకు ఎక్కడ ఉంది అని బెగ్పై నిప్పులు చెరిగిన రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ ఫతావుల్లా. బెగ్ వైసీపీ కోవర్ట్ అని, తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలోకి వెళ్లిన కేశినేని నానికు ఇప్పుడు కూడా బెగ్ టచ్ లోనే ఉన్నాడని, తెలుగుదేశంలో ఉండి వైసీపీకు పనిచేయాలని కేశినేని నాని బెగ్గుకు టీడీపీలో పెట్టారని మొహమ్మద్ ఫతాహుల్లా మీడియా సమావేశంలో మండిపడ్డారు.
ఎవరైతే నారా చంద్రబాబు నాయుడు కించపరిచే వ్యాఖ్యలు చేస్తున్నారో ఆ ఎంపీ పక్కన చేరాడు ఆయన. ఆ ఎంపీ పక్కన చేరి ఆయనతో కలిసి మెలిసి తిరిగి ఎంతవరకు ప్రయాణం చేశాడంటే, ఆయన తిరువూరు మీటింగ్లో గొడవ జరిగినప్పుడు ఎంపీ పక్కన ఉన్నాడు. తిరువూరు మీటింగ్ గొడవ చేస్తానికి వెళ్తున్నాను అని కేసీ నాని సజ్జల రామకృష్ణారెడ్డికి ఫోన్ చేసి మాట్లాడినప్పుడు ఈ ఎంఎస్ బేగు నాని గారితో ఉన్నాడు. తిరువూరులో గొడవ జరిగినప్పుడు బేగ్ నాని గారితో ఉన్నాడు. తిరువూరు గొడవ జరిగి మేము ఇలా చేశాం గొడవ, పార్టీని నాశనం చేస్తున్నామని కేసీ నాని సజ్జల రామకృష్ణారెడ్డికి దారిలో మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఫోన్ చేసేటప్పుడు ఎంఎస్ బేగ్ ఆయనతోనే ఉన్నాడు. మరి ఈరోజు ఆయన నారా లోకేష్ గారు నాకు హామీ ఇచ్చారు అని చెప్పుకోవడం చాలా విడ్డూరంగా ఉంది. తెలుగుదేశం పార్టీ వైపు నుంచి నారా లోకేష్ కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవ్వరికీ హామీ ఇవ్వలేదు. ఇంకా పొత్తుల విషయం తేలలేదు. పశ్చిమ నియోజకవర్గంలో పొత్తుల విషయం తేలిన తర్వాత అభ్యర్థి ఎవరిదనేది ప్రకటిస్తారు. అంతవరకు మనం అంత సమయాన్ని పాటించి చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం కోసం మేము వేచి చూస్తున్నాం. ఈ మధ్యలో నాకు సీటు నాకు సీటు అని ఆయన ప్రకటించుకుంటున్నాడు. తర్వాత సీటు తర్వాత ఇన్ఛార్జ్ అని కూడా చెప్పుకుంటున్నాడు. అంటే అతనితో ఒక పది మందిని పెట్టుకుంటానికి నాకు ఫలానా పదవి వస్తుంది కాబట్టి మీరంతా నాతో ఉండండి అని చెప్పుకుంటానికి ఆయన చేస్తున్నాడు. నేను ఒకటే అడుగుతున్నా, తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే సీట్ అడగాలన్నా ఇన్ఛార్జ్ అడగాలన్నా దానికి ఒక అర్హత ఉండాలి. నేను ఎంఎస్ బేగ్ గారికి సూటిగా ప్రశ్నిస్తున్నాను, మీరు ఎప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నారు? ఎంతకాలం మీరు పనిచేశారు? మీరు వైసీపీకి కోవర్ట్గా ఉన్న కేసీ నానితో మీరు ఉన్నారు. ఈ రోజు కూడా మీరు కేసీ నానితో టచ్లో ఉన్నారా లేదా? ఎంఎస్ బేగ్ గారికి సూటిగా అడుగుతున్నాం మనం. మొన్న రాత్రి మీరు మాట్లాడారా లేదా? కేసీ నాని చేసే ప్రయ ప్రతి ప్రయత్నంలో మీరు ఉన్నారా లేదా? మరి అటువంటప్పుడు మీరు ఇక్కడ సీట్ ఎలా ఆశిస్తున్నారు? మీకు ఇన్ఛార్జ్ ఇస్తారని ఎలా మీరు ప్రకటించుకుంటున్నారు? మేమైతే తెలుగుదేశం పార్టీ నాయకుడు అధినాయకుడిని ఎవరైతే కించపరుస్తారో వాళ్ళని మేము రెండు సంవత్సరాల కిందే మేము వదిలేసాం, ఈరోజు కాదు. మరి ప్రతి చోట కేసీ నానితో ఉండు ఉండి ఈరోజు కూడా ఆయనతోనే టచ్లో ఉండి మీరు తెలుగుదేశం పార్టీలో ఆశించడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. అలాగే నిన్న మొన్న వాట్సాప్ సోషల్ మీడియాలో చూస్తే కేసీ నాని ఆసిఫ్ను తప్పించి బేగ్కు సీట్ ఇవ్వాలని కోరుతున్నారనే కూడా వార్తలు వస్తున్నాయి, సోషల్ మీడియా ద్వారా మేము చూస్తున్నాం. మరి ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలను ఎందుకు మధ్య మభ్యపెట్టి కార్యకర్తలు ఎందుకు నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావని నేను సూటిగా అడుగుతున్నాను.
మేము మేము సీట్ అడుగుతున్నామంటే, మేము ఇన్ఛార్జ్ అడుగుతున్నామంటే నాకు అర్హత ఉంది. నేను పాతిక సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీకి పనిచేస్తున్నాను. నేను చేసిన సేవా కార్యక్రమాలు అలాగే ఉన్నాయి. కరోనా కాలం నువ్వు ఎక్కడన్నా ఎంఎస్బీ కనిపించావా? నువ్వు ఎక్కడన్నా ప్రజలకు ఎన్ఆర్సీ విషయాలు నువ్వు ఎక్కడన్నా కనిపించావా? ప్రజలు ముస్లిం సమాజం అల్లాడిపోతున్నప్పుడు నువ్వు ఎప్పుడైనా నువ్వు వచ్చి నేను ఉన్నాను నిలబడ్డావా ముస్లిం సమాజానికి? పోనీ తెలుగుదేశం కార్యకర్తలు నిలబడ్డావా నువ్వు ఎప్పుడన్నా? మరి ఈరోజు వచ్చి ఆరు నెలలు మూడు నెలలు పనిచేసి వైసీపీ కోవర్ట్గా నువ్వు పనిచేసి నానితో పనిచేసి మళ్ళీ ఈరోజు వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు. ప్రతి కార్యకర్తల్ని నాకు చిన్ని గారు చెప్పారు, నాకు లోకేష్ గారు చెప్పారు, నాకు చంద్రబాబు నాయుడు గారు చెప్పారని అబద్ధ ప్రచారాలు మానుకోవాలని నేను ఎంఎస్ బేగ్కి సూటిగా ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ సీట్ అయినా, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినా ఎవరైతే ముందు నుంచి పనిచేస్తున్నారో, ఎవరైతే కార్యకర్తలకు అండగా నిలబడతారో, ఎవరైతే ప్రజాసేవలో ఉన్నారో, ఎవరైతే కేసులు పెట్టుకున్నారో, తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు తెలుగుదేశం పార్టీకి బాసటగా ఎవరైతే నిలబడ్డారో వాళ్ళే ఇన్ఛార్జ్ అవుతారు, వాళ్ళే ఎమ్మెల్యే అభ్యర్థి అవుతారని తెలియజేస్తున్నాను. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు యాభై నాలుగు రోజులు ఉన్నప్పుడు నువ్వు ఎక్కడున్నావు? ఏ కార్యక్రమాలు చేశావు నువ్వు? నాని కనుసన్నల్లో, నాని కాండ్ల కింద నువ్వు కూర్చుని ఉన్నావు. ఆ టైంలో జగనాసురుడు దహనం చేయాలని, దిష్టి బొమ్మను దహనం చేయాలని రాష్ట్ర పార్టీ ఆదేశిస్తే మేము జగన్ దిష్టి బొమ్మలు తగలబెట్టుకొని మేము కేసులు పెట్టించుకుంటే నువ్వు ఎక్కడున్నావు ఆ రోజు? ఏ అర్హతతో నువ్వు అడుగుతున్నావని నేను క్లియర్గా అడుగుతున్నాను. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఎవరైతే ఐదు పది మంది అటు వెళ్తున్నారో వాళ్ళకి క్లియర్గా చెప్తున్నాను, ఎవరు కూడా తెలుగుదేశం అధిష్టానం ఎవరి పేరు కూడా ప్రకటించలేదు. ప్రకటిస్తే బాహటంగానే ప్రకటిస్తుంది, టీవీలో వస్తుంది, లెటర్ వస్తుంది అఫీషియల్గా, అంతే తప్ప ఎవరిని పిలిచి చెవుల్లో చెప్పరని తెలియజేస్తున్నాను.
ఓకే, కానేసేమో.
పశ్చిమ నియోజకవర్గంలో మిగతా ఏ వర్గానికంటే ఎస్టీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి ఎవరికి లేనటువంటి విభేదాలు ముస్లింలు మీరే ఎందుకు ఉన్నాయి? మీరే ఎందుకు వాయిస్ పెంచుతున్నారు?
మాకైతే విభేదాలు లేవండి. తెలుగుదేశం పార్టీ ఎవరికి సీట్ ఇచ్చినా మేము పనిచేస్తానికి సిద్ధం. కానీ అడిగేటప్పుడు మేము అడుగుతాం, మా వాదాలు మేము బలంగా వినిపిస్తాం. సీట్ ఎవరికి ఇచ్చినా మేము పనిచేస్తాం.